Hyderabad ఉప్పల్లో ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. బట్టతల మీద వెంట్రుకలు మొలిపిస్తామంటూ ఇన్స్టాగ్రామ్లో ప్రచారం చేసిన ఢిల్లీకి చెందిన సల్మాన్ అనే వ్యక్తి ఉప్పల్ బఘియత్లోని శిల్పారామంలో స్టాల్ ఏర్పాటు చేసి షాంపూ, ఆయిల్ అమ్మకానికి పెట్టారు. ఒక్కొక్కరి వద్ద నుంచి ఏడు వందల రూపాయల చొప్పున వసూలు చేస్తూ బట్టతల మందులు విక్రయించసాగాడు. ఇన్స్టాగ్రామ్ ప్రకటనతో ఆకర్షితులైన జనాలు భారీగా అక్కడికి చేరుకోగా విషయం పోలీసులకు తెలిసింది. పర్మిషన్ లేకుండానే స్టాల్ ఏర్పాటు చేసినందుకు సల్మాన్తో పాటు మరో వ్యక్తిని ఉప్పల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణ జరుపుతూ ఇతర పట్టణాల్లో కూడా ఈ తరహా మోసాలు జరిగి ఉండవచ్చని అనుమానిస్తున్నారు.
అట్లే దానికి ఏముంటుంది కానీ అంటే ఆయన ఏం చేస్తారు, మనకేం ప్రాబ్లం ఉండదు దానివల్ల. కానీ ఏమంటే మనం ఇక ఇట్లా అంత దూరం నుంచి వచ్చినాము అంతే తప్ప ఏం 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 ప్రాబ్లం ఉండదు.
ఆ, అట్లా అది మీది వద్దయితే ప్రాబ్లం.
అన్నా చెప్పు.
First photo
first photo చూపి ఒకసారి.
ఓకే, ఈ విధంగా ఉంటే అంటే రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి?
ఇది నా థర్డ్ టైం, ఇది మూడోసారి.
ఆ, ఆ, ఉమ్.
రెండుసార్లు ఢిల్లీ పోయినా, ఇప్పుడు ఇక్కడ వస్తుండని నేను ఆ, రెండు రోజుల ముందు అది మన స్టేటస్ చూసి వచ్చిన.
అతను ఉండేది ఎక్కడ అతను?
ఢిల్లీ మండోలి చుంగి, ఆ, అక్కడ నుంచి వచ్చాను.
మండోలే. అక్కడ అక్కడి నుంచి వచ్చిండా ఇప్పుడు అతను? వాళ్ళు ఎందుకు పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు ఇక్కడికి?
ఎందుకంటే ఆ- అంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు అక్కడ, ఇప్పుడు ఈరోజు మ్యాచ్ ఉంది కదా, ఇబ్బంది పడతారని ఉద్దేశంతో తీసుకుని.
ఆ,
ఇంకోటి వాళ్ళు ఏమంటే వాళ్ళు ఏం చేసేది ఉండే అంటే పర్మిషన్ తీసుకునేది ఉండే, పర్మిషన్ తీసుకుని పెడితే అవి అయిపోతుండే.
ఉమ్.
పర్మిషన్ తీసుకోలేదని తీసుకొచ్చారు ఇక్కడ స్టేషన్కి వచ్చింది.
అంటే ఆహా.
మేము ఢిల్లీ ప్రతిసారి పోవాలంటే ఫ్లైట్కి పోతే పదివేలు పన్నెండు వేలు అవుతుంది.
ఆహా.
ఎక్కడ వస్తుంది అనే ఉద్దేశంతో మన ఏరియాలో వస్తుంది కాబట్టి మన నేను ఇక్కడ వచ్చిన.
ఓకే, అంటే ఢిల్లీ మనిషి అతను?
ఆ, ఢిల్లీ మ- మన మండోలిలో ఉంటాడు, యూపీ.
ఓకే, ఆయిల్ ఇస్తాడా?
ఆయిల్ ఇస్తాడు, పౌడర్ ఇస్తాడు.
ఉమ్. ఎన్ని రోజులలో రిజల్ట్స్ అవపడుతుంది?
వన్ వీక్ నుంచి మనకు రిజల్ట్, కొంతమందికి వన్ వీక్, కొంతమందికి టూ మంత్ కూడా పడవచ్చు.
ఓకే.
మ్యాక్సిమం అయితే వన్ వీక్లో మనకు రిజల్ట్ వచ్చేస్తుంది.